ఒక చిన్న టాబ్లెట్తో మీ పిల్లల్ని నులి పురుగులు ఆర్ పొట్టలో వర్మ్స్ నుంచి కాపాడొచ్చని మీకు తెలుసా? హాయ్, నా పేరు Doctor Jyothirmayi and welcome to One Minute with Doctor Jo. ప్రతి సంవత్సరం ఫిబ్రవరి టెన్త్ మరియు ఆగస్ట్ పది నేషనల్ డీవర్మింగ్ డేగా గవర్నమెంట్ ప్రకటించింది. ఈ రోజు one to nineteen years old మధ్యలో ఉన్న పిల్లలకి స్కూల్స్ మరియు అంగన్వాడీ సెంటర్స్లో ఆల్బెండెజోల్ అనే టాబ్లెట్ ఇవ్వడం జరుగుతుంది. ఈ పురుగులు డిఫరెంట్ టైప్స్ ఉంటాయి. Round worms, pin worms, hook worms మరియు టేప్ వర్మ్స్. ఇవి పిల్లల బాడీలోకి ఎలా ఎంటర్ అవుతాయి? సో కంటామినేటెడ్ ఫుడ్ కానీ, వాటర్ కానీ, హ్యాండ్ హైజీన్, చేతులు కడుక్కోకుండా తినడం లేదా సాయిల్ కాంటాక్ట్ వల్ల ఇవి పిల్లల పొట్టలోకి వెళ్తాయి. అక్కడి నుంచి ఇవి మన న్యూట్రియంట్స్, పిల్లలు తినే ఫుడ్ నుంచి న్యూట్రియంట్స్ లాగేసి పిల్లల్ని వీక్గా చేయడం, హిమోగ్లోబిన్ తగ్గించి అనీమియా రావడం, severe itching, night time anal region దగ్గర ఇచ్చింగ్ రావడం, గ్రోత్ తక్కువ అయిపోవడం, ఆకలి తక్కువ అవ్వడం, రిపీటెడ్ పొట్టనొప్పి రావడం, లూజ్ మోషన్స్, కాన్స్టిపేషన్, ఇలా రకరకాల సిమ్టమ్స్ని సృష్టిస్తూ ఉంటుంది. సో దీనికి రెమెడీ ఏంటంటే ఇలాగ ప్రతి సిక్స్ మంత్స్కి ఒకసారి వన్ టు టూ ఇయర్స్ మధ్యలో పిల్లలకి టూ హండ్రెడ్ ఎంజీ అంటే హాఫ్ ట్యాబ్లెట్ ఆల్బెండజాల్ క్రష్ చేసి ఇవ్వాలి, సింగిల్ డోస్. టూ ఇయర్స్ పైన పిల్లలకి మాత్రం four hundred mg tablet crush చేసి ఇవ్వాలి. ఇది సిరప్ ఫామ్గా కూడా దొరుకుతుంది. ఒకవేళ స్కూల్ లేదా అంగన్వాడీ సెంటర్లో మాత్రం ఇవ్వలేదు అంటే కంగారు పడకండి, దగ్గరలో ఉన్న పీడియాట్రిషియన్ దగ్గరికి వెళ్ళండి అండ్ డీవర్మింగ్ చేయండి. సో ఈరోజు February tenth and National Deworming Day. So ఖచ్చితంగా మీ పిల్లలకి డీవర్మింగ్ చేయండి, ఓకేనా?